నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఇప్పుడు మీ పాన్ కార్డు ఆధార్ కార్డుతో లింక్ చేయకపోతే వెయ్యి రూపాయలు పెనాల్టీ కట్టవలసి ఉంటుంది under section two seventy two B of Income Tax Act. ఎందుకంటే పాన్ కార్డు అనేది అన్ని ఫైనాన్షియల్ యాక్టివిటీస్కి చాలా ముఖ్యం, ఇంపార్టెంట్ కూడాను. శాలరీ పేమెంట్స్, ఇన్వెస్ట్మెంట్స్, స్థిరాస్తుల కొనుగోళ్ళు, అమ్మకాలు, ఇన్కమ్ ట్యాక్స్ ఫైలింగ్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అందుకని ఇప్పుడు గతంలో లాగా కంపల్సరీగా పాన్ కార్డు ఆధార్ కార్డుతో లింకు అనేది చాలా కంపల్సరీ, అలాగే ఇంపార్టెంట్ కూడాను. ఇట్లా లింకు చేయడానికి ముఖ్య కారణము పాన్ కార్డులు డూప్లికేట్ తీసుకుని మోసం చేయకుండా ఉండడానికి. ఇట్లా పాన్ కార్డుతో ఆధార్ కార్డు లింకు చేయడం వల్ల ట్యాక్స్ ఎగ్గొట్టడానికి, ట్యాక్స్ ఆపేయడానికి ఎవరికీ కూడా ట్యాక్స్ అవాయిడ్ చేయలేరు ప్యాన్తో ఆధార్ లింకు చేస్తే. ఇట్లా PAN card Aadhaar card biometric అంటే థంబ్ ఇంప్రెషన్, వేలిముద్రలతో చేస్తున్నందుకు రికార్డులు కూడా కరెక్ట్గా మెయింటైన్ చేయడానికి దోహదపడతాయి. కాబట్టి ఇట్లా పెనాల్టీ అవాయిడ్ చేయాలి అనుకుంటే వెంటనే మీ ఆధార్ కార్డు పాన్ కార్డుతో లింక్ చేసుకోండి, లేకపోతే పెనాల్టీ కట్టవలసి వస్తుంది.